ప్రస్తుతం మహాలయ పక్ష యజ్ఞకాలం నడుస్తుంది. పితృదేవతలకు పిండ ప్రదానాలు, తర్పణాలు, సంకల్పాది శ్రాద్ధకర్మలు చేస్తూ ఉంటారు చాలామంది వారసులు. అయితే ఈ పితృకార్యాలు చేసే రోజు ఇంట్లో నిత్యదేవత అర్చన చెయ్యొచ్చా అన్న సందేహం చాలా మందిలో కలుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. సాధారణంగా మానవుడు నిత్య, నైమిత్తిక, కామ్యకర్మలు అనే మూడింటిని ఆచరిస్తూ ఉంటాడు. అందులో నిత్య అనగా రోజువారీ పూజాధికాలు, సంధ్యావందనాలు అని అర్థం. వీటిని తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అలాగే శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, తర్పణాలు అనేవి నైమిత్తిక క్రియల కిందకు వస్తాయి. గ్రహణ సమయంలో ఆచరించే జపాలు, పూజలు, స్నానాలు కూడా నైమిత్తిక క్రియల కిందకు పరిగణిస్తుంది శాస్త్రం. ఇక కామ్యకర్మలు అనగా ఏదైనా కోరికలను నెరవేర్చుకోవడం కోసం ఆచరించే ప్రత్యేక పూజలు. అయితే తద్దినం, మాసికం, వర్షతిథి చేసే సమయంలో ఇంట్లో మహిళలు నిత్య పూజను చేసేందుకు అర్హత ఉండదు. దీనికి కారణం బ్రాహ్మణులను ఆతిథ్యానికి ఆహ్వానించిన కారణంగా అతిథిని దైవంగా భావించి ముందు వారికి స్వయం పాకాదులు, సేవలు చేయాలి. అనంతరం నిత్య పూజలకు అవకాశం ఇవ్వాలి. అయితే మగవారు అయితే ఇంట్లో సంధ్యావందనం చేసిన తర్వాత శ్రాద్ధ కర్మలను యథావిధిగా ఆచరించవచ్చు.